అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే పునుగులు వేస్తున్నాను అనమాట. అందులో చట్నీ చేస్తున్నా, ఎర్ర చట్నీ, రెడ్ చట్నీ. అది పండు మిరగాయల పచ్చడి ఉంది. నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదా, పండు మిరగాయల పచ్చడి. అందులోకి రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఆ కొద్దిగా గరిటె అయితే అది పచ్చడి తీసుకొని అందులోకి అయితే రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. మిక్సీ టమాటాలు వేసాను కాబట్టి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అందులో అన్ని వేసి ఉన్నాయి కాబట్టి మెంతిపిండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్ని వేసి ఉన్నాయి కాబట్టి నిల్వ పచ్చడి టమాటాలు ఓన్లీ ఉప్పు సాల్ట్ అయితే వేసుకున్నాను సరిపోదని. ఇదైతే మిక్సీ పట్టేసుకొని ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇది వారం రోజుల నిల్వ ఉంటుంది. తాలింపు వేసుకుని వేగిన తర్వాత ఈ పచ్చడి అయితే ఇందులో వేసేసుకోవడమే. వేసుకొని బాగా కొంచెం ఆయిల్లో మగ్గే వరకు వేయించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే ఈ పచ్చడి వారం రోజులైనా బయట పెట్టినా కానీ ఏమవ్వదు. వాటర్ అయితే ఏమి వేయలేదు కదా, టమాటాల్లోనే వాటితోనే ఇలా పలుచగా అయ్యింది. ఈ రెడ్ చట్నీ చాలా బాగుండిద్ది. పునుగుల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంది. రోడ్ సైడ్ బల్ల మీద కూడా ఇలానే చేస్తూ ఉంటారు. అందులో కారం అయితే వేస్తారు. నేను పండు మిరగాయల పచ్చడి అయితే వేసుకున్నాను. ఇది రైస్లో కూడా తినొచ్చు, బాగుంటది. ఇదైతే కొంచెం ఉడకబట్టిన దాకా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చల్లారిన తర్వాత ఒక సీసాలో కానీ దేంట్లో పెట్టుకుంటే ఒక వారం రోజులైనా దేనిలోకైనా వాడుకోవచ్చు, టిఫిన్స్ లోకైనా రైస్ లోకైనా. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను నేను. దీని కాంబినేషన్ పునుగులు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటది. రోడ్ సైడ్ పునుగులు ఎలా వేస్తారు, పునుగులు రెడ్ చట్నీ తింటుంటే సూపర్ ఉండిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి. పండు మిరగాయలు లేనప్పుడు ఎండు మిరపకాయలు రా నానబెట్టేసి నీళ్ళల్లో అవైతే టమాటాలు వేసి గ్రైండ్ చేసుకొని చిన్నులపాయ, జీలకర్ర ఇవి వేసుకొని అప్పుడు తాలింపు వేసుకోండి. సేమ్ ఇలానే ఉంటది రెడ్ చట్నీ. ఇలా కారం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది పండు మిరగాయల పచ్చడి అయితే ఇంకా చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి చట్నీని, దేనిలోకైనా సూపర్గా ఉండిద్ది. ఇదైతే ఇంకా ఫ్రై అయింది. ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే.
ఉడుకుతుంది కదా, ఇలా ఉన్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు పచ్చి కాబట్టి. ఇది పునుగుల పిండి. ఇంట్లోకైతే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా సోడా ఉప్పు, సాల్ట్ తగినంత వేసుకొని, ఇది అట్టుపిండి అనమాట. అందుకని చెప్పి ఒక గుప్పుడు గోధుమ పిండి అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడైతే పునుగులు అయితే వేసేసుకుంటాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటది. ఏదైనా వర్షం వచ్చినప్పుడైనా ఈవినింగ్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది ఈ పునుగులు. ఇలా అయితే చిన్న చిన్నవి రోడ్ సైడ్ ఎలా వేస్తారు అలా అయితే నేను వేసేసుకుంటున్నాను. అది ఆ చట్నీ చాలా ఎర్రగా బాగుంది. కెమెరాలో అయితే సరిగ్గా కనిపించట్లేదు కానీ ఎర్రగా టమాటాలు ఎరుపు కాబట్టి, పండు మిరపకాయలు ఎరుపు కాబట్టి రెడ్ కలర్ లో ఉందన్నమాట. ఈ పునుగులు అయితే వేసేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఏం చేసుకొని తీసేసుకుంటే ఈ పునుగులు రెడ్ చట్నీ చాలా అంటే చాలా బాగుంటది. పునుగులు అందరికి తెలిసే ఉంటాయి కాబట్టి ఎక్కువైతే చూపించట్లేదు. వేసుకొని తీసే వరకు అయితే ఉంచుతున్నాను. ఆ చట్నీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పునుగులు కాంబినేషన్లోకి చాలా అంటే చాలా బాగుంటాయి, నచ్చితే కూడా మీకు. ఇవి అయితే వేసేసుకుంటున్నాను. నూనె ఆయిల్కి ఎంత ఉందో అంత సరిపడా అవి అయితే పునుగులు అయితే వేసేసుకుంటున్నాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి ఒకసారి కామెంట్ చేసేయండి. చిన్న లైక్ ఇవ్వండి. చిన్న మీ లైక్ వల్ల చాలా నాకు మీ లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను వీడియోస్ నేను ఒక్కదాన్నే షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ అప్లోడ్ చేయాలి, అన్నీ నేను ఒక్కదాన్నే చేస్తాను. ఎవ్వరు దీని జోలికి రారనమాట. నేనే సొంతంగా, నాకు ఇది ఒక ప్యాషన్, నాకు చాలా ఇష్టం ఇలా చేయటం. అందుకని చెప్పి నేనే చేసి ఎడిటింగ్ చేసుకొని అన్నీ నేర్చుకుని పెడుతున్నాను. చాలా వాటికి మంచిగా పెట్టాలని ట్రై చేస్తున్నాను నేను. ఒక చిన్న లైక్ ఇవ్వండి. వేగిపోయింది పునుగులు అయితే అయిపోయింది. ఇంకా అంతేనండి, ఎక్కువ చూపించట్లేదు. ఆ చట్నీయే కొంచెం మీకు ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చేసుకుంటారని పెట్టానన్నమాట. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఖాళీ టైంలో, ఫ్రీ టైంలో చూడండి. బాయ్ అండి, నమస్తే.